వైఎస్ఆర్ కడప జిల్లాలో చాలా మంది మోసపోయారు. ఈ పోటీలో కనబడుతున్న మహిళ మా వారికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో ఉన్నారు, ఫోన్ పేలో డబ్బులు వేస్తాను, చేతికి క్యాష్ ఇవ్వండి అని సైబర్ కేసులో ఇరికిస్తుంది. తొందరగా ఈమెను పట్టుకుని న్యాయం చేయాలని జిల్లా ఎస్పీకి, జిల్లా పోలీస్ వారికి బాధితులు కోరుకుంటున్నారు.
నమస్కారం అండి. నా పేరు చీర్ల సుధాకర్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. అయినా నేను గత వారం రోజుల కిందట రెండు తారీఖు మూడు నెల రెండు వేల ఇరవై ఐదు రోజున హైదరాబాదు పటాన్చెరు ఇంద్రేశం గల సంతలో నా ఫోను పోవడం జరిగినది. ఫోను ద్వారా నేను కూరగాయలు యాభై రూపాయలు తీసుకోవడం జరిగినది. ఆ ఫోను పే ద్వారా నేను యాభై రూపాయలు స్కాన్ చేసి అమౌంట్ ఇవ్వడం జరిగినది. అయితే స్కాన్ చేసినప్పుడు దొంగలు పక్కలో ఉండి నా పిన్ కోడ్ చూసుకొని ఫోను దొంగిలించడం జరిగినది. అయితే ఇటు ఫోను పోయిన గంట సేపట్లో అమౌంట్ ఫోన్పే ద్వారా యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు హర్యానాకు పంపించడం జరిగినది. ఫోన్లో నా మూడు అకౌంట్లు ఉన్నవి. ఒక అకౌంట్ ద్వారా లక్ష ముప్పై ఏడు వేలు పంపించడం జరిగినది. ఇంకో అకౌంట్ ద్వారా ముప్పై ఏడు వేలు కడపకు పంపించడం జరిగినది. పద్దెనిమిది వేలు కడపకి పంపించడం జరిగినది. పదహైదు వేలు కడపకే ఫోన్పే ద్వారా పంపించడం జరిగినది. అయితే పదహైదు వేలు పంపించిన షాపులో ముగ్గురు లేడీలు కలిసి బాబుకు అన్న జ్వరం వచ్చినది, సీరియస్గా ఉన్నదని చెప్పి షాపుతో షాపులోకి వచ్చి చికెన్ షాపుకు వచ్చి అన్న మా వాళ్ళు హైదరాబాద్లో ఫోన్పే ద్వారా డబ్బులు పంపిస్తారు అని చెప్పి అమౌంట్ ఫోన్పే చేస్తారని చెప్పి నా ఫోన్ ద్వారా పదహైదు వేలు పంపించడం జరిగినది. అయితే పదహైదు వేల రూపాయలు నా ఫోన్పేకి వెళ్ళి అక్కడ షాపు కడపలో వేరే వాళ్ళ షాపుకు వేయించుకొని నగదు తీసుకొని పోవడం జరిగినది. అయితే అటు వ్యక్తి ఆమెను ఫోటో తీసి నాకు పంపించడం, ఫార్వర్డ్ చేయడం జరిగినది. అయితే మునుముందు ఇట్లా మోసాలు జరగకుండా ఫోన్లు తగిన జా ఫోన్లు పోకుండా తగు జాగ్రత్త తీసుకోవాలని కోరుచున్నాము. అయితే కడపలో ఈమె ఫోటోను తీసుకొని పోలీస్ స్టేషన్ పోవడం జరిగినది. ఈమెపై డెబ్బై కేసులు ఉన్నాయని దాదాపు పదహైదు లక్షల వరకు అమౌంట్ ఫోన్పే ద్వారా ఫోన్లు దొంగిలించి అటు ఫోన్పే ద్వారా వాళ్ళు నగదు తీసుకోవడం జరిగినది. కనుక మీరు ఎటు సంతకు పోయినా కానీ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోవాలని కోరుచున్నాము. ఈమెను పట్టించినచో పదివేల రూపాయలు నగదు బహుమతి ఇవ్వబడును.
ఈమె దొరుకు దొరికినచో మాకు ఫోన్ ద్వారా nine five eight one five zero four seven zero nine ఫోనుకు phone చేయగలరని మా మనవి.
నా పేరు చంద్రశేఖర్, మాది ప్రొద్దుటూరు మండలం, గోపవరం గ్రామం, వైఎస్ఆర్ జిల్లా. నేను వృత్తిరీత్యా ఆటో నడుపుతుంటాను. ఇరవై ఏడవ తేదీ మార్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నేను ఆటో నడుపుతుండగా ఇద్దరు ఆడవాళ్ళు నా ఆటో ఎక్కారు. వాళ్ళు మనీ ట్రాన్స్ఫర్ చేయాలి, మీ సేవ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పారు. నేను వారిని ఇద్దరిని ఎక్కించుకొని ఆటో ఇద్దరిని ఎక్కించుకొని తీసుకువెళ్ళాను. అక్కడ మీ సేవ పనిచేయడం లేదని వేరే మీ సేవకు వెళ్ళామని చెప్పారు. అక్కడికి వెళ్ళాము, అక్కడ కూడా లేదు. వాళ్ళు మార్గ మధ్యలో మాట్లాడుతూ మీకు అకౌంట్ ఉంటే చెప్పండి అన్న, మీ అకౌంట్లో డబ్బులు వేస్తాము, మీరు డబ్బులు వేసిన తర్వాత మా డబ్బులు ఏటీఎం ద్వారా తీసి ఇవ్వండి అని చెప్పారు అని చెప్పారు. మీ సేవకి ఇచ్చే వాళ్ళ కమిషను మీకే ఇస్తాము అని చెప్పినారు. సరే, నేను నేను బ్రతుకు తెరువు కోసం ఆటో నడుపుకుంటా ఉంటాను కాబట్టి వాళ్ళు ముప్పై వేలు డబ్బులు ఇస్తానని నేను వాళ్ళకు ఏటీఎం ద్వారా ముప్పై వేలు డబ్బులు తీసి ఇచ్చాను. తీసి ఇచ్చిన తర్వాత పదవ తేదీ మార్చి పదవ తేదీ నా అకౌంట్లోంచి ముప్పై వేల రూపాయలు మిస్ అయినాయి. నేను మిస్ అయినాయి, ఏ విధంగా మిస్ అయినాయని ఈ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ వాళ్ళను అడగనికి వెళ్ళాను. వాళ్ళు అప్పుడు ఇరవై ఏడవ తేదీ నీ అకౌంట్లో ముప్పై వేలు డబ్బులు ముప్పై వేల రూపాయలు డబ్బులు పడినాయి, అది అక్రమ డబ్బు, అది ఎవరో వేశారు అని చెప్పి నా అకౌంట్లోంచి డబ్బులు మొత్తం కట్ చేశారు. ముప్పై వేల రూపాయలు తీసుకుని ముప్పై వేల రూపాయలు నా అకౌంట్లోంచి కట్ చేసేసినారు. ఇది ఆడ ఈ ఆడవాళ్ళు వాళ్ళు చేసిన మోసం వల్ల నేను ఇబ్బంది పడ్డాను. నేను కష్టపడి బతుకుతుంటాను. ఇబ్బంది వాళ్ళు చేసిన మోసం ఇంకెవరికి జరగకూడదు. ఎవరే కానీ మనీ ట్రాన్స్ఫర్ కోసం వచ్చి ముప్పై వేలు నలభై వేలు మీ అకౌంట్లో వేస్తాం, తిరిగి ఇవ్వండి అంటే కమిషన్ కోసం ఆశపడి ఎవరే కానీ ఇవ్వవద్దు. నా మాదిరి మోసపోకూడదు. ఇట్లాంటి వాళ్ళను జరగకుండా మమ్మల్ని కాపాడాలని మేము తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రమణ అన్న, మాది కడప జిల్లా కమలాపురం అన్న. నేను ఇంటర్నెట్ సెంటర్ నడుపుకుంటూ ఉన్నాను. ఈ మంత్ మూడో తారీఖున రాత్రి ఎనిమిది గంటలకు మాకు ఇద్దరు ఆడోళ్ళు వచ్చారన్న. పా పిల్లవాడికి బాగాలేదు, కాలు విరిగిందని. నేను కూడా చూస్తే ఆ పిల్లవాడేమో పడుకొని ఉన్నాడు ఆటోలో. అయ్యో, నేను ఏమంటే మానవతా దృక్పథంతో సరేలే అమ్మ డబ్బులు వేయించుకోండి, నేను ఇస్తాలే ఎలాగోలా అని అన్నాను. వాళ్ళు నాకు డబ్బులు వేశారు ఫోన్పేలో. నేను డబ్బులు వాళ్ళకేమో ముప్పై ఆరు వేలు ఇచ్చాను, అమౌంట్ అయితే పడింది. అయితే మరుసటి రోజు మళ్ళీ హైదరాబాద్ నుంచి నాకు ఒక కాల్ వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే మా సెల్లు పోయిందన్న, మా సెల్లు పోయింటే వాళ్ళు మీకు మొబైల్ నెంబరుకు ఫోన్పే కొట్టారు డబ్బులు అని అంటున్నారు. సరే అన్న, ఇప్పుడైతే ఏం చేద్దామంటే వాళ్ళు సైబర్ క్రైమ్లో మేము కేసు పెట్టామన్నా అని అంటున్నారు. సరేలే అని చూస్తూ ఉన్నాము. మేము బ్రాంచ్కి వెళ్తే మా అకౌంట్ హోల్డ్లో పెట్టారు. వాళ్ళు పోతే మీది సైబర్ క్రైమ్లో ఉంది, అది క్లోజ్ చేసి లెటర్ తీసుకున్నా అంటే అంతవరకు ఇలానే ఉంటుంది అంటున్నారు. కానీ మేమేమో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటాము, వీళ్ళేమో మా అకౌంట్లో హోల్డ్ అయిపోయి మాకు ఎటువంటి జీవనోపాధి లేకుండా ఉన్నాము.
ఈ దీనివల్ల మాకు చాలా నష్టం. ఇలా నాలాంటి వాళ్ళు బాధితులు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏమంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేక అలానే నమిలి మలిగిపోతూ ఉన్నారు. మేము ఎందుకు చెప్తున్నామంటే మేము ఆల్రెడీ మోసపోయాం కాబట్టి మీరు ఎవరైనా మోసపోకుండా అవగాహన కల్పించాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి మాకు త్వరగా పరిష్కారం చూపించవలసిందిగా.